8వ కాలనీ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గుండేటి రాజేష్ ఆధ్వర్యంలో ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు గుండేటి రాజేష్ మరియు ముఖ్య అతిథి ఐఎన్టీయూసీ వైస్ ప్రెసిడెంట్ బాదవత్ శంకర్ నాయక్ మాట్లాడారు. రాహుల్ గాంధీ కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి పేద ప్రజల కష్ట నష్టాలు తెలుసుకుని చదువుకున్న విద్యార్థులు ఏ విధంగా ఆతృత పడుతున్నారు, అన్ని విభాగాల వర్గాల వారిని కలుస్తూ భారతదేశంలో పేద బలహీన వర్గాల వాళ్ళు బహుజనులు ఈ దేశానికి అవినీతి స్థాయిలో ఉండాలని చెప్పి దేశానికి ఒక నమ్మకం, ఒక నాయకుడిగా ఆల్ ఇండియా కాంగ్రెస్ సిడబ్ల్యూసీ మెంబర్, దేశంలో ప్రతిపక్ష నాయకుడిగా నిరంతరం పోరాటం చేస్తున్న మనందరి ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ జన్మదిన శుభాకాంక్షలు తెలిపి వారు రానున్న రోజుల్లో ప్రధానమంత్రి అవుతారని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు మార్కరాజు, మల్లారెడ్డి తిరుపతి రెడ్డి, అనుము రాములు, ఆకుల రాజిరెడ్డి, సాగర్, సారయ్య నాయక్, మెతుకు అవినాష్, మెరుగు రాజేష్, రేషవేణి కేశవులు, దశరథం గౌడ్, పరకాల ప్రశాంత్ గౌడ్, పూజారి రాకేష్, మేకల అజయ్, బొల్లం రాజు, మర్మకుమార్, కూసం రమేష్, రాకేష్, సంపత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు, భావి భారత కాబోయే ప్రధానమంత్రి, ప్రజల సమస్యలు దగ్గరుండి తెలుసుకున్నటువంటి మన రాహుల్ గాంధీ గారు అధికారంగా నరేంద్ర మోడీ ప్రధాని అయినా కూడా నైతికంగా ప్రజా సమస్యలు తెలుసుకొని ప్రజల దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ. ఈరోజు అతని పుట్టినరోజు చేసుకోవడం అనేది మన చాలా సంతోషకరమైన విషయం. ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజా సమస్యలు లోక్సభలో వారు మాట్లాడడం కూడా జరిగింది. వారు నిరంతరం ప్రజల పక్షనే ఉంటూ ఉన్నారు. వారు ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ప్రధానమంత్రి భారీగా సీట్లతో గెలిచి వారు ప్రధానమంత్రి తప్పకుండా అవుతారని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, అలాగే మన రామగుండం నియోజకవర్గ డైనామిక్ ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ అన్న మక్కర్ సింగ్ అన్న గారి ఆదేశాల మేరకు ఈ రోజున మనం ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతూ ఉన్నది. రామగుండం నియోజకవర్గంలో అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి ప్రజా సమస్యలు, నిత్యం ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఒక మోడల్ తెలంగాణ రాష్ట్రంలోనే రామగుండం అనే మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దే దశగా వారు వెళ్తూ ఉన్నారు. వారు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మన ప్రియతమ నాయకులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి ఆలోచన విధానాన్ని మనము ముందు తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసి రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో 18 కాలనీకి సంబంధించినటువంటి అన్ని డివిజన్లు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచే విధంగా పనిచేసి మనం రాజ్ ఠాకూర్ అన్నకు, శ్రీధర్ బాబు సార్ గారికి మనం బహుమతిగా అన్ని డివిజన్లు గెలిచి వారికి బహుమతిగా ఇవ్వాల్సిన అవసరం.